బాల్కొండ మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంపై Satya News ప్రత్యేక కథనం. బాల్కొండ కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయం స్పెషల్ ఆఫీసర్ గరిగే భవానీ Satya News తో మాట్లాడుతూ ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు రెండు వందల ఇరవై నాలుగు మంది విద్యార్థినీలు, ఇంటర్ మొదటి సంవత్సరం రెండవ సంవత్సరం కలిపి ఒక వంద నలభై మూడు మంది విద్యార్థినీలు, మొత్తం మూడు వందల అరవై ఏడు మంది విద్యార్థినీలు విద్యను అభ్యసిస్తున్నారని తెలిపారు. విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనం పెడుతున్నామని తెలిపారు. గత సంవత్సరం ఉత్తీర్ణ శాతం వంద శాతం ఉందని, రాష్ట్ర స్థాయి ర్యాంకులు సిఎస్సి ఆరో ర్యాంక్ డి రితిష, ఎంపీసీలో పంతొమ్మిదో ర్యాంక్ వైష్ణవి, గత రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో రాష్ట్ర స్థాయిలో నాలుగో ర్యాంక్, ఏడవ ర్యాంకులు సాధించారని తెలిపారు. క్రీడా రంగంలో జిల్లా స్థాయిలో నాలుగు వందల డెబ్బై రెండు మంది, రాష్ట్ర స్థాయిలో ఒక వంద ఎనభై ఆరు మంది, జాతీయ స్థాయిలో ఇరవై ఆరు మంది క్రీడాకారులు రాణించారని తెలిపారు. నేడు పాఠశాలలో సైన్స్ ఫేర్ నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఇటీవల ఈ పాఠశాలలో విద్యాభ్యాసం చేసిన బాలిక సాంబ్రీన్ పోలీస్ శాఖలో పోలీసుగా ఎంపికై శిక్షణ పూర్తి చేసుకుందని తెలిపారు. విద్యార్థుల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నామని, విద్యార్థినులను అన్ని రంగాల్లో రాణించేలా శిక్షణ ఇస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
నిజామాబాద్ జిల్లా బాల్కొండ మండల కేంద్రంలో కస్తూర్బా గాంధీ పాఠశాల మరియు జూనియర్ కళాశాలలో మనం ఉన్నాము. ఇక్కడ మరి పాఠశాలకు సంబంధించిన స్థితిగతులపై మరి జూనియర్ కళాశాలకు సంబంధించిన స్థితిగతులపై మనతో పాటుగా మరి పాఠశాలకు సంబంధించిన ప్రధానాచార్యురాలు స్పెషల్ ఆఫీసర్ గరిగే భవాని గారు మరియు ఆచార్య బృందం ఉన్నారు. వారి నుండి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్కారం అండి. నేను గరిగే భవాని, ఇక్కడ కస్తూర్బా కాలేజ్లో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ముప్పై మంది సిబ్బందితో ముందుకు నడిపిస్తున్నాము. మూడు వందల అరవై మంది పిల్లలకు గాను మూడు వందల అరవై ఏడు టార్గెట్ కంటే ఎక్కువగానే ఇక్కడ సీట్లు ఎంపిక కావడం జరిగింది, ఫుల్ఫిల్ అవ్వడం జరిగింది సార్. గత పదకొండు నుండి పది సంవత్సరాల నుండి ఎస్ఎస్సిలో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధిస్తున్నాము. ఇంటర్మీడియట్ నుండి కూడా కంటిన్యూగా టూ ఇయర్స్ నుండి ఐపీలో కూడా స్టేట్ ర్యాంక్ సాధించడం పట్ల చాలా హర్షం వ్యక్తపరుస్తున్నాము. గత సంవత్సరం నాలుగవ నాలుగు ఏడవ ర్యాంకు సాధించారు. నెక్స్ట్ ఈ సంవత్సరం twenty three twenty four I P results లో సిఈసి భాగంలో డి రితీష అనమ్మాయి స్టేట్ సిక్స్ ర్యాంక్ సాధించడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఎంపీహెచ్డబ్ల్యూ కోర్స్ నందు కూడా నైన్టీన్త్ ర్యాంక్ సాధించడం చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా మా పాఠశాలలో టీం వర్క్, ఇదంతా దీనికి సాధ్యం టీం వర్కేనండి. నా స్టాఫ్ అన్ని అన్నిటికీ ఏది చెప్పినా సరే పై అధికారుల నుండి ఏది వచ్చినా దానికి అనుగుణంగా టీం వర్క్ ప్లాన్ చేసుకుంటాం సార్ ప్రతిదీ. అందులో భాగంగానే ఈ రోజు కూడా సైన్స్ క్లబ్ అనేది జరుగుతుంది.
నెక్స్ట్ అమ్మాయిలు కూడా అవుట్ గోయింగ్ బ్యాచెస్ ని మేము ట్రాకింగ్ చేస్తాం సార్. ఎక్కడ చదువుతున్నారు ఏంటనేది, ఇక్కడ అయిపోయింది ఇంటర్ అయిపోయింది అంతేకాకుండా నెక్స్ట్ కూడా ఏం చేస్తున్నారు అనేది కూడా సమాచారం సేకరిస్తూ ఉంటాం. వాళ్ళు స్థిరపడేటట్లు, బాల్య వివాహాలు కాకుండా చూసుకుంటాం, స్థిరపడేటట్లు. అందులో భాగంగానే మా అమ్మాయిలు రీసెంట్ గా కూడా కానిస్టేబుల్ సెలక్షన్స్ లో కూడా ఒక అమ్మాయి చక్కగా సమ్రీన్ అనే అమ్మాయి ఎంపిక కావడం జరిగింది. నెక్స్ట్ ప్రైవేట్ రంగంలో మనకున్నది ఇక్కడ మల్టీపర్పస్ హెల్త్ వర్కర్ అనేది వొకేషనల్ కోర్స్ సార్. సో దాంట్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయిలు థర్టీ మెంబర్స్ పైగానే ప్రైవేట్ రంగాల్లో ఆ సాధించడం చాలా సంతోషంగా ఉంది. నెక్స్ట్ స్టేట్ లెవెల్లో బెస్ట్ ప్రాక్టీస్ స్కూల్స్ ఫిఫ్టీ ఫైవ్లో మన కేజీబీ బాల్కొండ కూడా స్థానం దక్కించుకోవడం చాలా సంతోషదాయకం. నా టీం అందరికీ కూడా ఇలానే ఎప్పుడు తోడ్పాటు నాకు అందించాలని, ఇంకా మున్ముందు ఇలాంటి విజయాలు చాలా సాధించాలని కోరుకుంటున్నాం. మా ఆదేశానుసారం పై అధికారుల ప్రోద్బలం, వాళ్ళ ఎంకరేజ్మెంట్ తోని కూడా సాధించాం సార్. అలానే ఇక్కడ బాల్కొండ అంటే బ్రాండ్ అని మేము ఫీల్ అవుతాం సార్. ఫర్ గేమ్స్ నాలుగు వందల అరవై రెండు ఇంకా ఈ ఇయర్ తో ఒక టెన్ మెంబర్స్ ని యాడ్ చేసుకుంటే డిస్టిక్ లో నాలుగు వందల డెబ్బై రెండు ప్లేయర్స్ ని అందించడం జరిగింది సార్ మాకు స్కూల్ తరఫున. అలాగే స్టేట్ లో కూడా నూట ఎనభై ఆరు మంది కూడా ఎంపిక కావడం జరిగింది. జాతీయ స్థాయి క్రీడాకారులను ఇరవై ఆరు మందిని కూడా తయారు చేసింది సార్ కేజీబీ బాల్కొండ. రీసెంట్ గా కూడా మా అమ్మాయి నేషనల్స్ కి సెలెక్ట్ కావడం జరిగింది ఖోఖోలో. చాలా సంతోషం సార్. నెక్స్ట్ ఇలానే తల్లిదండ్రుల తోడ్పాటు పిల్లలకు టీచర్స్ మీటింగ్స్ పెట్టినప్పుడు పేరెంట్స్ టీచర్స్ మీటింగ్స్ సార్, ఈ అకాడమిక్ ఇయర్ లో పీటీఎంస్ అని మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మీరందరూ మీరు మేము కలిస్తేనే మన పిల్లల కోసం చాలా ఆ చక్కని భవిష్యత్తుకు బాటలు మనం వేయచ్చు సార్. ఈ ఈ ఈ వీడియో ముఖంగా మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే మన పిల్లల కోసం మనం ముందుందాం సార్. పీటీఎంస్ ఉన్నప్పుడు కొంచెం టీచర్స్ కి వెంటనే స్పందించి అందరూ హండ్రెడ్ పర్సెంట్ హాజరయ్యేటట్టు కోరుకోవాల్సి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ రీసెంట్ గా ఆపార్ ఐడి అనేది కూడా పిల్లలకు వన్ నేషన్ వన్ ఐడి అనే కాన్సెప్ట్ మీద కేంద్ర ప్రభుత్వం మనకు ఆపార్ ఐడి కూడా ఇస్తుంది సార్. దీనికి అందరూ మీ అందరి సహకారంతో మీరు పాఠశాలలకు వచ్చి మన యొక్క అమ్మాయిలై మన యొక్క విద్యార్థినులై డేటా మొత్తం కరెక్ట్గా ఉందా లేదా ఒకసారి టీచర్ని అడిగి తెలుసుకోవాల్సిందిగా మన బాధ్యతగా నేను చెప్తున్నాను సార్. మీరు అందరూ స్కూల్ కి రావాలి. పీటీఎంస్ పెట్టినప్పుడు కూడా సక్సెస్ఫుల్ గా పీటీఎం ని సక్సెస్ చేద్దాం. మన అమ్మాయిల కోసం ఏంటి, వాళ్ళని ఎట్లా అభివృద్ధి అభివృద్ధి చేద్దాం అనేది మీరు చెప్పాలి సార్. అందరు రావాల్సిందిగా కోరుతున్నాను. Thank you.